హాయ్ అండి, welcome back to Aarush world B YouTube channel. నిన్నటి వీడియోలో కార్తీక పురాణం 12వ అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదండి. ఈరోజు వీడియోలో కార్తీక పురాణం 13వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. దీనిలో కన్యాదాన ఫలం. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకనూ విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించెదను, సావధానుడవై ఆలకింపుము. కార్తీక మాసములో నదీ స్నానం ముఖ్యం. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. దానికంటే ఒక పేద బ్రాహ్మణి కుమారునకు ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయమునకు అగు ఖర్చు అంతయు భరింపశక్యం కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరచెను ఫలము కలుగును. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసియున్నను, ఎంతటి దుష్కృత్యములను చేసియున్నను, ఎంతటి వ్యభిచారం చేసియున్నను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని నూతులు తటాకములు తవ్వించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమును సరితూగవు. అటులనే కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును. ఇందులో ఒక ఇతిహాసము కలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. ద్వాపరయుగములో వంగదేశములో గొప్ప పరాక్రమవంతుడు క్రూరుడు అయిన సువీరుడను ఒక రాజుండెను. అతనికి రూపవతియను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడి వాడయి భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదా నది తీరమున ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలము గడుపుచున్నాడు. కొన్ని రోజులు అతని భార్య ఒక బాలిక కనెను. ఆ బిడ్డ అతి గారాబంతో పెంచబడుచుండెను. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబములతో పెరుగుచుండెను. ఆమె చూసివారులకు కనుల పండగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థుని కుమారుడా ఆ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు బీదస్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. నా కష్టములు తొలగువలెనన్న నాకు కొంత ధనమిచ్చిన ఎడల నా కుమార్తెకు పెండ్లి చేతును అని చెప్పగా తన చేతిలో రాగి పైసైనను లేకపోవుటచే ఆ బాలిక పైనున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని గూర్చి ఘోర తపస్సు ఆచరించి కుబేరుని మెప్పించి ధనపాత్రను సంపాదించెను. ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి రాజు తన కుమార్తెను మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అటులా ఆ మునికుమారుడు భార్యను వెంటబెట్టుకొని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖమనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచు భార్యతో సుఖంగా ఉండెను. అటుల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఎవరికైనాను ధనమునకు అమ్మవచ్చని ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవ్వడవు? నీ ముఖవర్చస్సు చూడ రాజవంశమునందు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవీ అరణ్యమందు భార్యా బిడ్డలతో నివసించుటకు కారణమేమిటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచుండెని సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే మరొక కష్టమేదియను లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్య వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. రాజ్యభ్రష్టుడైనందున ఈ కారడవిలో ఒంటరిగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకొంటిని. దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను సూక్ష్మధర్మములాలోచింపక కన్యనమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకములోనొకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమున నరకమనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియును గాక కన్యను విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్రసంతతి కలగకుండా శపింతురు. అటులనే కన్యను దానమిచ్చి కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థధర్మములు వ్యర్థమగుటయే కాక అతడు మహానరకం అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వాక్కానించియున్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయుము. అటులు చేసిన యెడల గంగా స్నానమాచరించిన ఫలము, అశ్వమేధయాగము చేసిన ఫలమును పొందుటయే గాక మొదటి కన్యను అమ్మిన దాని పాపఫలము కూడా తొలగిపోవును అని రాజుకు హితోపదేశము చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బతికుండగా భార్యాబిడ్డలతో సుఖ సంపదలతో సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత ఏవో మోక్ష కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడవమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతం లోకంలో రాణింపగలరు. కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమై ఉన్న వారిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాన రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనము ఎవరిస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేయుదును. కానీ కన్యాదానము మాత్రం చేయను అని నిక్కచ్చిగా నుడిపెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకొని పోయి యమలోకములో అసిపత్రవనమున నరక భాగమున పడివేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తియను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గముయందు సర్వసుఖములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశంబున బంధించి నరకమునకు తీసుకొచ్చిరి. అంతటి శృతకీర్తి నే నెరుగున్నంత వరకు ఇతరులకు ఉపకారమును చేసి దానధర్మాదులు యజ్ఞయాగాదులు నరించిన యున్నాడను. నాకీ దుర్గతి ఏల కలిగెను అని మనమునందుకొని నిండు కొలువున దీర్చియున్న యమధర్మరాజు కడకేగి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమానంగా చూచుచుందువు. నేనెన్నడూ ఏ పాపము చేసియుండలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తోడ్కొని వచ్చుటకు కారణమేమి సెలవిండి అని ప్రాధేయపడెను. అంతన యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడివి, నీ వెంట వంటి దురాచారములు చేసియుండలేదు. అయిననేమి నీ వంశముడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనమును కాసించి అమ్ముకొనెను. కన్యనమ్ముకునే వారికి పూర్వీకులు ఇటు మూడు తరాల వారు అటు మూడు తరాల వారున్నును వారెంతటి పుణ్యపురుషులైనను నరకమనుభవించుటయే కాక నీచ జన్మలెత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడివైనను ధర్మాత్ముడివైనను నేను ఎరుగుదును గాని నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె కలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడునగు ఒక విప్రునికి కార్తీక మాసమున సాలంకృతముగు కన్యాదానము చేయించుము. అటుల చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, వారి పితృగణములు కూడా స్వర్గలోకమును కేగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యములతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆ బోతునకు వివాహ మొసర్చినను కన్యాదాన ఫలం అబ్బును. కనుక నీవు వెంటనే భూలోకమును కేగి నేను తెలిపినట్లు చేసితివేని ఆ ధర్మకార్యముల వలన నీ పితృగణమంతయు తరింతురు. పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నది తీరానికి ఒక పర్ణకుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్ విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహము చేసెను. అటులా కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగు. వివాహ విషయములో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలయునని దీక్ష భూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యము పొందును. శక్తి కలిగియుండి ఉదాసీనతను చూపినవాడు శాశ్వత నరకము కేగును. ఈ వీడియో పూర్తయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియోలో చెప్పినట్టు విధంగా కార్తీక మాసంలో పేద బ్రాహ్మణ కుమారులకి ఉపనయనము చేయుట కానీ, ఉపనయనము చేసినప్పుడు కొంత ధన సహాయం చేయడం వలన కానీ, కన్యాదానం చేయడం వల్ల కానీ, లేదా వివాహ జరిగేటప్పుడు మాట సహాయం చేసిన, వివాహంలో ఏదైనా వివాహమునకు జరిపించుటకు ఏదైనా సహాయం చేసినా కానీ గొప్ప ఫలితం వస్తుందండి. ఈ విధంగా వీలైతే చేసుకోండి. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.